అంటే మొన్న అంటే 24 అవర్స్ బ్యాక్ ఇదే renjarla rajesh వాళ్ళ మీద కొత్తగా రాజ్యాంగ రక్షణ దళ అనే ఒక పేరు కనబడింది.
ఎస్, అవును.
కొత్తగా ఈయన ఒక దుకాణం తెరవబోతుండు మళ్ళీ. ఇది మరి ప్రజల కోసం పనిచేస్తుందా, లేదంటే అందరిలాగానే ఈయన కూడా మళ్ళీ తాయిలాల కోసమే బయటకు వస్తుండా అనేది ఒక డౌట్.
నేను పనిచేసిన ఈ 2009 నుంచి నేను సమతా సైనిక దళంలో జాయిన్ అయ్యి పనిచేసిన. నా దగ్గర డబ్బులు లేకపోతే తమ్ముళ్ళని వాళ్ళని వీళ్ళని 1000 రూపాయలు 500 అడుక్కున్నా కానీ, ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం. నేను ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కోలేదు, ఏ పార్టీ దగ్గర తల వంచలేదు. నాకు తెలిసి మన ముందర కనబడుతున్న ఉద్యమకారుల్లో అందరికంటే ఎక్కువగా జైలు పోయి కేసులు వేయించుకున్నది నేను, నా తర్వాత బైరి నరేష్ అనే. ఇక మరి ఇక జైళ్ళకు పోయి కేసులు వేయించుకుంటున్నాడు, కాంప్రమైజులు చేస్తే డబ్బులు తీసుకొని జైళ్ళకు పోయి ఎందుకు పోతా, నా మీద ఎవడు కేసు పెడతారు. సో ఎస్ఎస్డి తన స్టాండ్ను తప్పింది మిత్రులారా. కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడమే దానికి గల కారణం. సరే, కారణాలు ఏమైనా కావచ్చు, కానీ సిద్ధాంతానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే నేను దాంట్లో ఉండలేను, నేను బలహీనుగా మారిపోతా. కాబట్టి నేను దాంట్లో నుంచి బయటకు వచ్చిన. రాజ్యాంగ రక్షణ దళం అని చెప్పేసి త్వరలో ఏర్పాటు చేయబోతున్నా. అన్యాయం మీద ప్రతిఘటిస్తా, మన సిద్ధాంతం దాడికి ప్రతిదాడే. ఆర్టికల్ 76 మనకేం చెప్తుంది అంటే, సారీ ఆర్టికల్ 76 IPC Section 76 ఏం చెప్తుంది అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్.
9.
మోండా మార్కెట్లో మన మిత్రుడి మీద దాడి చేసినప్పుడు మనం చట్ట ప్రకారం, ఈ చట్ట ప్రకారం చుట్ట ప్రకారం పనిచేయాలి. ఏ పోలీసులు కూడా మనకు సహకరించరు. దాడికి ప్రతి దాడి జరిగినప్పుడే బలహీనపడుతుంది. మనం మనని సంరక్షించుకునే క్రమంలో అవతలను కొట్టినా కూడా మన లాయర్లు చూసుకుంటారు. రేపు భారత రాజ్యాంగ రక్షణ దళ పేరు మీద ధైర్యవంతులందరూ కూడా మన ఆర్మీలో జాయిన్ కండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని రక్షించుకునే దిశగా ఇది ఒక కులానికో మతానికో పనిచేసేది కాదు. అది ముస్లింల మీద అన్యాయం జరిగినా, హిందువుల మీద అన్యాయం జరిగినా, క్రైస్తవుల మీద అన్యాయం జరిగినా, జురాస్ట్రీల మీద అన్యాయం జరిగినా, ఆఖరి మానవత్వం ఉన్నటువంటి మార్వాడీల మీద అన్యాయం జరిగినా వాళ్ళ కోసం మనం నిలబడతాం. వాళ్ళ కల్తీని మనం సమర్థించే వాళ్ళం కాదు. సో తొందరలోనే రాజ్యాంగ రక్షణ దళని మనం ప్రకటించబోతున్నాం. నేనే తెలంగాణ మొత్తంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకు వస్తా, కమిటీలు ఏర్పాటు చేస్తా, గ్రామ స్థాయిలో మనం పనిచేద్దాం, మన కోసం మనమే రక్షణగా నిలబడదాం. మన నిరుద్యోగుల కోసం నిన్నగాక మొన్న వెల్టూర్లో చనిపోయినటువంటి తమ్ముడు లాంటి వాళ్ళు ఇంకా చనిపోకుండా, మిర్యాలగూడ ప్రణయ్ లాంటి వాళ్ళు కావచ్చు, మాలబంటిగ లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకా మన
మంత్రి మధుకరు.
మంత్రి మధుకర్ లాంటి తమ్ముళ్ళు కావచ్చు, ఎవరు చనిపోకుండా కాపాడుకునేటువంటి బాధ్యతను మనం తీసుకుందామని చెప్పి తెలియజేస్తూ భారత రాజ్యాంగ రక్షణ దళం RRD రాజ్యాంగ రక్షణ దళం మీరు జాయిన్ కండి. మనకు అడ్వకేట్లు అన్ని రకాల సమాజం నుంచి మనకు మద్దతు ఉంది. ఇక ఒక special organisation nothing but SSD. ఎస్ఎస్డిలో ఉన్నటువంటి నియమ నిబంధనలకే ఉల్లంఘి పనిచేస్తుంది ఆర్ఆర్డి, అది గుర్తుపెట్టుకోండి. దాడికి ప్రతి దాడి చేస్తే తప్ప మనకు రక్షణ లేదు. ఎన్ని కేసులైనా సరే మనం నిలబడదాం. చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళని, భీమార్మీ లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ముందుకు పోవాలి తప్ప ఈ బలహీనమైనటువంటి ఈ పిరిగితనంతో జీవించే జీవన విధానాన్ని బద్దలు కొట్టాలని చెప్పేసి నేనే ముందుకు వస్తున్నా మిత్రులారా. నాతో పాటు నా ఆలోచనని ఇన్ని సంవత్సరాలుగా నన్ను గౌరవించి ఎన్నో పోరాటాలు నేను పిలిచిన పిలుపు మేరకు వేలాది మందిగా తరలి వచ్చి ఎన్నో అంబేద్కర్ విగ్రహ ధ్వంసాలను అడ్డుకున్నటువంటి మీరు, అన్టచబిలిటీని అడ్డుకున్నటువంటి మీరు రేపు కూడా నాతో పాటు సహకరిస్తారన్నటువంటి నమ్మకంతో, మీపై ఉన్నటువంటి నమ్మకంతో నేను కొత్త దుకాణం తెరవలేదు, గుర్తుపెట్టుకోండి. పేరు వేరు కావచ్చు, సమతా సైనిక దళ యొక్క నిబద్ధతతోనే మనం పనిచేద్దాం. కనీసం ఊరికి నలుగురు రాజ్యాంగ రక్షణ దళ సైనికుల నిర్మాణం చేయాలనేటువంటి లక్ష్యంతో వస్తున్నా. మీరందరూ నన్ను ఆదరిస్తారనేటువంటి నమ్మకంతో నా ముందరున్నటువంటి రాకేష్ కూడా మనతో పాటే తన వాయిస్ని మన కోసం అందరి కోసం వినిపిస్తుండు, మన కోసం కూడా వినిపిస్తాడనేటువంటి నమ్మకంతో మీ అందరి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. Thank you.